ఈ రోజున మరి janasena పార్టీ రాజమండ్రి సిటీ అతి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో వివిధ రకాలైనటువంటి డైరెక్టర్లుగా అలాగే చైర్మన్లుగా పదోన్నతి పొందారంటే ఒక సాధారణమైనటువంటి కార్యకర్తలు అందరూ కూడా మరి అందరినీ కూడా సముచిత స్థానం కల్పించి మరి సత్యనారాయణ గారు వాళ్ళందరికీ కూడా మంచి పదవులను ఇచ్చినటువంటి మరి రాజమండ్రి janasena పార్టీ అనుశ్రీ సత్యనారాయణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి కులాలకు అన్ని కులాలకు కూడా సముచితమైనటువంటి స్థానం కల్పించి అందరికీ న్యాయం జరిగే విధంగా సమీకృతం చేసి ఈ రోజున అందరికీ కూడా డైరెక్టర్లుగా చైర్మన్లుగా పదవులు ఇచ్చినటువంటి అనుశ్రీ సత్యనారాయణ గారికి, అదేవిధంగా మరి రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే గారు ఆదేటి వాసు గారికి మరి రాజమండ్రి janasena పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా శ్యామ్ తమ్ముడికి ఈ రోజున డైరెక్టర్గా పదోన్నతి పొందినందుకు వారికి నా శుభాశీస్సులు తెలియజేస్తూ ఉన్నాం. జై janasena, జై జై janasena. నా పేరు గుత్తుల సత్యనారాయణ, రాజమండ్రి janasena పార్టీ వైస్ ప్రెసిడెంట్ని, అదేవిధంగా హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మెంబర్గా ఉన్నాను. జై janasena.
అందరికీ ఎదురుగా నమస్కారం అండి. ఈరోజు ఒక గొప్ప శుభదినం. హితకారిణి సమాజం రాజమండ్రిలో అతిపెద్ద సంస్థ, కందుకూరి వీరేశలింగం గారి ఆస్తిక సంస్థలో ఈరోజు janasena పార్టీ తరఫున మా janasena పార్టీ సిటీ కార్యదర్శి గున్నం శ్యామ్ సుందర్ డైరెక్టర్గా ఎన్నిక చేసినటువంటి మా అన్న రాజమండ్రి janasena పార్టీ ఇన్ఛార్జి వర్యులు అనిసు సత్యనారాయణ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వం తరఫున మాకు ఈ అవకాశం కల్పించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మాకు janasena పార్టీకి సముచిత స్థానం కల్పించిన ఆదిరెడ్డి వాసు గారికి, అలాగే bjp పార్టీకి, అన్ని పార్టీలు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, గున్నం శ్యాము 11 ఏళ్ళు 12 ఏళ్ళ కష్టానికి ఫలితంగా ఒక అద్భుతంగా హితకారిణి సమాజం డైరెక్టర్ అవడం, దానికి అను సత్యనారాయణ గారి తోడ్పాటుతో ఈ స్థాయికి చేరుకున్నాడు. మరింత కష్టపడి తన గుర్తింపు సాధించుకుని ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much all, thank you.
Janasena party నగర కార్యదర్శి ముందుగా మా అన్నయ్య అను సత్యనారాయణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఒక కార్యకర్తని కష్టాన్ని గుర్తించి ఈ రోజు రాజమండ్రిలో ఉన్నటువంటి అనేక కమిటీల్లో వాళ్ళకి సముచిత స్థానం కల్పించారు. చైర్మన్గా మా వైవిడి ప్రసాద్ గారిని, అలాగే ఇప్పుడు 113 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి హితకారిణి సమాజానికి డైరెక్ట్గా మా తమ్ముడు గున్నం శ్యామచంద్ర గారిని నియమించడం చాలా ఆనందదాయకం. అలాగే అన్నయ్య గారు యొక్క అడుగుజాల్లో మేము అందరూ ముందు నడుస్తూ ఈ యొక్క janasena పార్టీని రాజమండ్రిలో మరింత విస్తృతంగా చేస్తామని చెప్పేసి అన్నయ్య గారిని మాటిస్తూ జై janasena, జై అనుశ్రీ.
నేను 15వ వార్డు janasena నాయకుడిని. ఇవాళ రోజున హిత కార్మికుల ట్రస్ట్ డైరెక్టర్ గారు నియమితులైన మన గుణ్ణం శ్యామసుందర్ గారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే ఇటువంటి janasena నాయకులకి గుర్తించి రాజమండ్రి సిటీలో ఇవాళ రోజున అందరికి కూడా ఇలా డైరెక్టర్ పదవులు, చైర్మన్ పదవులు రావడానికి మా ఎంతో కృషి పెట్టిన మా అన్నయ్య సత్యనారాయణ గారికి మరొక్కసారి అందరి ముందు ఆయన పాదాభివందనం చేస్తున్నానండి. ఎందుకంటే మాలాంటి వాళ్ళు గుర్తించి వాళ్ళ రోజున మేము ఉన్నాం మీ వెనకాలని మాకి ప్రోత్సహించి మా ఎన్నంటూ ఉండేది అనుశ్రీ సత్యనారాయణ గారు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని, అన్నయ్య గారి ఆశీస్సులు మా అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై janasena, జై అనుశ్రీ సత్యనారాయణ అన్నయ్య గారు.
అందరికీ నమస్కారం. నా పేరు గౌతమి, మార్కండేయ స్వామి టెంపుల్ డైరెక్టర్గా నాది 14వ తారీఖు ప్రమాణ స్వీకారం ఉందండి. ఈ రోజున మన హితకారిణి సమాజం చైర్మన్గా యాళ్ళ ప్రదీప్ సుకుమార్ గారికి, అలాగే మా janasena పార్టీ నుంచి మా అనుశ్రీ సత్యనారాయణ అన్నయ్య గారు బలపరిచిన మా గుణ్ణం శ్యామసుందర్ అన్నయ్య గారికి నా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున మాకు ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని కల్పించిన ముందుగా మా అనుశ్రీ సత్యనారాయణ గారికి మేము ఎంతో రుణపడి ఉంటామండి. ఆయన ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చిన మేము అలాగే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఎంతో గౌరవంగా అలాగే ఏ మాట లేకుండా మేము నిర్వహిస్తామని తెలియపరచుకుంటున్నాను. జై janasena.
నా పేరు తొర్లపాటి శాలిని అండి, Rajahmundry town secretary, Janasena secretary, Shri Shyamalamma దేవాలయం డైరెక్టర్. ఈ రోజున ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మా సోదరుడు శ్యామ్ సుందర్ తరఫున మేము ధన్యవాదాలు చెప్తున్నామండి. అలాగే ఇంత గౌరవప్రదమైన పదవిని మా సోదరుడు అయిన శ్యామ్ సుందర్కి ఇచ్చినందుకు కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క నాయకులకి కూడా కృతజ్ఞతలు చెప్తున్నామండి. మా ఈ గౌరవానికి అనుశ్రీ సత్యనారాయణ గారు ప్రధాన కారణం అని చెప్పుకోవడానికి కూడా మేము చాలా సంతోషిస్తున్నాం. ఇక మీదట మేము ప్రతి ఒక్కరం కూడా ఇక మీదట ఎంత గౌరవంగా అయితే మాకు పదవులు ఇచ్చారో వాటిని మేము ఇంకా మంచిగా పనిచేసి ఆయనకి కూటమికి మంచి పేరును తీసుకొస్తామని, అలాగే మా శ్యామ్ సుందర్ కూడా మంచి స్థానంలో ఇంకా మంచి మంచి పనులు చేసి రాజమండ్రి డెవలప్మెంట్కి కూడా తను ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై janasena.
119 సంవత్సరాల చరిత్ర కలిగిన హితకారిణి సమాజం ట్రస్ట్ బోర్డ్ డైరెక్టర్గా నియమితులైన శ్రీ గుణ్ణం శ్యామ్ సుందర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి అద్భుతమైన అవకాశం ఇచ్చిన అంటే మా janasena పార్టీ మా అధ్యక్షులు వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో కష్టపడి పనిచేసిన వారికి తగిన ప్రాధాన్యం ఉంటుంది పార్టీలో అని చెప్పిన మా పవన్ కళ్యాణ్ గారి మాటలని నిరూపిస్తూ ఈరోజు మా రాజమండ్రి సిటీలో మా అనుశ్రీ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఇన్ఛార్జ్ రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో తగిన పార్టీ స్టార్ట్ అయినప్పటి నుంచి 2014 నుంచి మా పార్టీ కృషి చేసిన గుణ్ణం శ్యామ్ సుందర్ గారికి ఇలాంటి అద్భుతమైన అవకాశం కలగడం, అది కూడా మనం అందరూ అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. సో దీనికి దగ్గరుండి పర్యవేక్షిస్తున్న మా ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన మా గుణ్ణం శ్యామ్ సుందర్ గారికి మరొకసారి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, పార్టీలో పనిచేసే ప్రతి ఒక్కరికి ఇలాంటి గుర్తింపు ఉండాలి అని చెప్పడానికి ఇది ఒక భరోసా అని నేను అనుకుంటున్నాం. మేము అందరూ కష్టపడి పార్టీలో పనిచేస్తే ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు దక్కుతుంది అనేది చేయడానికి ఇది ఒక నిదర్శనం అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much అండి.
ఈరోజు నేను janasena పార్టీలో మొట్టమొదటి నుంచి ఉన్నప్పటి నుంచి నాతో పాటు చాలామంది janasena పార్టీలో ఉండడం, పార్టీ అభివృద్ధి కృషి చేయడం, ఆ విధంగా ఇప్పటి వరకు కూడా అదే జరుగుతుంది. మా కూడా నా వెన్నంటే ఉండి శ్యామ కానీ చాలామంది, ఇంకా పేర్లు చెప్తే వీళ్ళందరూ కూడా ఇక్కడ ఫోటోలన్నీ కూడా చూడండి, వీళ్ళందరూ కూడా శ్యామ అన్న అతను ఒక జన సైనికుడిగా తన వంతు బాధ్యతగా ఎప్పుడూ కూడా క్రియాశీలక సభ్యత్వాల్లో రాజమండ్రి సిటీలో నెంబర్ 1గా ఎప్పుడూ కూడా అతనే ఉంటాడు క్రియాశీలక సభ్యత్వాల్లో. అటువంటి వ్యక్తికి ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకమైన హితకారిణి సమాజం నుంచి డైరెక్టర్గా తీసుకోవడం, అది కూడా నిజంగా అయ్యప్ప దయవల్లే ఏదో రకంగా ఆ అయ్యప్ప ఆ భగవంతుడు అతని అందు ఉండి అతను చేసిన కృషికి భగవంతుడు ప్లస్ గుర్తించి ఈరోజు ఇంత ప్రతిష్టాత్మకమైన ఈ హితకారిణి సమాజాన్ని డైరెక్టర్ అవ్వడం మాకు చాలా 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 ఆనందకరం. ఎందుకంటే నేను చాలా ఇప్పటివరకు ఉన్న దేంట్లో కూడా నేను పాల్గొనలేదు, మాట్లాడలేదు. ఎందువల్ల మాట్లాడాల్సి వస్తుందంటే 100% న్యాయం జరిగింది మా శ్యామకే అన్న ఉద్దేశంతో నేను మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే మీ అందరికీ నేను ముందుగా కొంతమంది జన సైనికులకు కూడా కొన్ని విషయాల్లో కొంత జరిగింది, దానివల్ల నా వల్ల కొంతమంది నష్టపోయారు. వాళ్ళందరికీ కూడా ఈ మీడియా ముఖంగా నేను క్షమాపణలు కూడా చెప్తున్నా. పదవులు మాత్రం అలంకారం కాదు. మన పార్టీకి మన కష్టపడి పనిచేస్తే మన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు మన దేవుడు. ఆయన అన్నీ గ్రహిస్తాడు, ఎవరికి ఏం చేయాలో ఆయనకి తెలుసు. అందువల్ల అందులోనూ ఈ హితకారిణి సమాజం యొక్క వ్యవస్థాపకులు కందుకూరి వీరేశలింగం గారు, ఆయన యొక్క భావ జ్వాల కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అందులో మొట్టమొదటి రాజకీయ నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. ఎందువల్లంటే ఆయన అందరినీ సమానంగా చూడడం, అందులోనూ మహిళలకు చాలా ఎక్కువ గౌరవిస్తుంటారు. అందుకనే వీర మహిళలని మా పార్టీలో ప్రతి ఒక్కరిని కూడా పిలుస్తారు. అదేవిధంగా కందుకూరి వీరేశలింగం గారు, ఆయన సతీమణి రాజలక్ష్మి గారు మహిళల కోసం వితంతులకి వివాహాలు చేయడం, అంతేకాక విద్య విషయంలో కూడా వాళ్ళు చేసిన కృషి ఈరోజు హితకార సమాజంలో యొక్క స్థాపన. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఈ హితకార సమాజంలో చాలా గందరగోళాలు అన్నీ జరిగాయి. చాలామంది పాపం మేము వచ్చి పోరాటం కూడా చేయడం జరిగింది. చాలామంది ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వకపోవడం, వాళ్ళందరినీ తొలగించడం, వాటి గురించి చాలా ఉంది. ఇటువంటి మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా ఎమ్మెల్యే వాసు గారు వచ్చిన తర్వాత ఇటువంటి ఎవరికి అన్యాయం జరగకుండా అందరికీ మంచి జరిగి ఈ యొక్క ఏ యొక్క ఉద్దేశంతో ఈ సమాజ స్థాపన జరిగిందో హితకారిణి సమాజం, దాని యొక్క కృషికి మీ అందరూ కూడా చైర్మన్ గారు యాళ్ళ ప్రదీప్ గారు అందరూ కూడా కృషి చేస్తారని మరొక్కసారి మా తమ్ముడు శ్యామకి, అదేవిధంగా చైర్మన్కి యాళ్ళ ప్రదీప్ గారికి కూడా మా janasena పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈవేళ పదవి వచ్చిందని మీరు ఏదైనా సరే అహంకారానికి పోవద్దు. పదవి అన్నది మన బాధ్యత. ప్రతి ఒక్కరు కూడా ఈ బాధ్యతను గుర్తుండించుకుని అందరికీ సేవ చేయవలసిందిగా మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు శ్యామసుందర్ గున్నం, రాజమండ్రి సిటీ janasena పార్టీ సెక్రటరీని. ఎంతో ప్రతిష్టాత్మకమైన కందుకూరి వీరేశలింగం గారి హితకారిణి సమాజం డైరెక్టర్గా ఈరోజు నా రాజకీయ గురువు అయిన మా అన్నయ్య అనుశ్రీ సత్యనారాయణ గారు ఈ బాధ్యతని నాకు ఇప్పించడం జరిగింది. ఆయన ఇప్పించిన ఆయన నమ్మకంతో ఇప్పించిన ఈ పదవిని అలంకరణ కాకుండా ఒక బాధ్యతగా చేసి janasena పార్టీ పరువు అన్నీ కూడా ఎవరికి మచ్చ రాకుండా చూస్తానని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన నా అక్కచెల్లెళ్ళకి, నా అన్నదమ్ములందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా నాతో పాటు ప్రమాణ స్వీకారం చేసిన చైర్మన్ యాల ప్రదీప్ గారికి కృతజ్ఞతలు. నాతో పాటు ప్రమాణం చేసిన కమిటీ సభ్యులందరూ కూడా శుభాకాంక్షలు.
నేను తీసాను,
Thank you. Thank you.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.